కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో కొలిచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము ఓ శంకర. కొలిచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని సన్నిధిలో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. గంగా నది స్నానము చేసి చేసిది మీ నీ సన్నిధికి. గంగా నది స్నానము చేసి చేరెదము నీ సన్నిధికి. విభూతి నామము దిద్ది చేసెదము నీ పూజలనే. విభూతి నామము దిద్ది చేసెదము నీ పూజలని. నీవే మా పాలి దైవముగా, నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము గంగాధర. నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలిచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము శంకర. కొలిచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. సోమార వ్రతములు చేసి చేసెదము నీ పూజలని. నియమానిష్టాలతోడా పాడెదము నీ కీర్తనలే. సోమార వ్రతములు చేసి చేసెదము నీ పూజలని. నియమానిష్టాలతోడా పాడెదము నీ కీర్తనలే. నీవే మా పాలి దైవముగా, నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము శంకర. మము చల్లగా చూడుము ఓ ఈశ్వర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో.
కొలచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము శంకర. కొలచెదము నిన్ను తలచెదము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. మెడలో నా నాగరాజు ఆడుచుండు ఆనందముగా, మెడలో నా నాగరాజు ఆడుచుండు ఆనందముగా, సిగలో నా నేల వంక వెలుగుచుండు ముల్లోకాలు, సిగలో నా నేల వంక వెలుగుచుండు ముల్లోకాలు. నీవే మా పాలి దైవముగా, నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము శంకర. నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. తల్లివి తండ్రివి నీవే, గురుడావు దైవము నీవే. తల్లివి తండ్రివి నీవే, గురుడావు దైవము నీవే. మా తోడు నీడా నీవే, మమ్ము నడిపించెదవయ్యా. మా తోడు నీడా నీవే, మమ్ములను నడిపించెదవు. నీవే మా పాలి దైవముగా, నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో.
కైలాసమందు నీవు కదలకను ఉన్నావయ్యా, కైలాసమందు నీవు కదలకను ఉన్నావయ్యా. కరుణతోడమూల కాపాడరావేమయ్యా, కరుణతోడమూల కాపాడరావేమయ్యా. నీవే మా పాలి దైవముగా, నీవే మా పాలి దైవముగా మము చల్లగా చూడుము గంగాధర, మము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. అందరినీ కాచేవాడా అగుపడక ఉన్నావయ్యా, అందరినీ కాచేవాడా అగుపడక ఉన్నావయ్యా. మరువకను నీ భజనలను చేసేము ఓ శంకరుడా, మరువకను నీ భజనలను చేసేము ఓ శంకరుడా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో.
మదిలో నా నీవేనయ్యా, నా మనసులో నీవేనయ్యా. మదిలో నా నీవేనయ్యా, నా మనసులో నీవేనయ్యా. మమ్ములను కాపాడయ్యా, మా పైన దయచూపుమయ్యా. మమ్ములను కాపాడయ్యా, మా పైన దయచూపుమయ్యా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా, మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శివశంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. దేవాది దేవుడవీవు దీనులను బ్రోచేవాడా. దేవాది దేవుడ నీవు దీనులను బ్రోచేవాడా. నీ భజన చేసేమయ్యా, నిన్ను నమ్మియున్నామయ్యా. నీ భజన చేసేమయ్యా, నిన్ను నమ్మి ఉన్నామయ్యా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా, మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో.
వెండి కొండ పైన వెలసిన దేవుడవయ్యా, వెండి కొండ పైన వెలసిన దేవుడవయ్యా, పార్వతీనాథుడవయ్యా, పరమాదయాళుడవయ్యా, పార్వతీనాథుడవయ్యా, పరమాదయాళుడవయ్యా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా, మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. కార్తీక మాసమునందు కడసోమవారమునందు, కార్తీక మాసమునందు కడసోమవారమునందు, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలసేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. ఎన్నాళ్ళని వేడి తినయ్యా, ఎన్నేళ్ళు కొలచి తినయ్యా, ఎన్నాళ్ళని వేడి తినయ్యా, ఎన్నేళ్ళని తలచెదనయ్యా, చల్లంగా మమ్ములను కాపాడుము శివశంకరుడా, సల్లంగా మమ్ములను కాపాడు శివశంకరుడా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా, మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో కొలసేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము గంగాధర. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. కార్తీక మాసమునందు కడసోమవారమునందు, కార్తీక మాసమునందు కడసోమవారమునందు మనసారా నీ సేవ చేసేము శివశంకరుడా. మనసారా నీ సేవ చేసేము శివశంకరుడా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా మము చల్లగా చూడుము గంగాధర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. కొలసేము నిన్ను తలచేము, కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. దాసానా దాసుడు ఈ స్వామి రంగయ్య, దాసానా దాసుడు ఈ స్వామి రంగయ్య. అనుదినము నీ భజన చేసేను కాపాడుమయా, అనుదినము నీ భజన చేసేను కాపాడుమయా. నీవే నా పాలి దైవముగా, నీవే నా పాలి దైవముగా నన్ను చల్లగా చూడుము శంకర, నన్ను చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో, కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో. కొలచేము నిన్ను తలచేము మము చల్లగా చూడుము శంకర, మము చల్లగా చూడుము శంకర. కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో.
కార్తీక మాసములో శివదేవుని ధ్యానములో దేవా శంకరా ఆ శంకరా.